నమస్తే అండి, నేను rajak. వైసీపీ ముసుగు జర్నలిజం. ఈ ముసుగు జర్నలిస్టులు ఏదైతే ఉంటారో వీళ్ళు వైసీపీ అని చెప్పుకోరు అనమాట. లేచినప్పటి నుంచి బాకలు ఊదుతారు. సరే, అది ఊదుకోవచ్చు, తప్పులేదు. కానీ అట్లీస్ట్ కూటమి ప్రభుత్వం ఏదైనా తప్పు చేస్తే క్వశ్చన్ చేశారంటే దాంట్లో ఒక అర్థం ఉంది. లేదు pawan kalyan గారి గురించి విమర్శించిన, చంద్రబాబు నాయుడు గారి గురించి, nara lokesh గారి నుంచి ఏదైనా పాలనాపరంగా ఏదైనా విమర్శలు చేస్తే తీసుకోవడానికి అయితే ఇబ్బంది అయితే లేదు. ఒక ముసుగు జర్నలిస్ట్ ఒక వీడియో చేసినాడు అనమాట. ఏమంటే ఇండియా పాకిస్తాన్ మ్యాచ్కు nara lokesh, చిరంజీవి నెటిజన్లు విమర్శలు. చిరంజీవి గారు ఇండియా పాకిస్తాన్ మ్యాచ్కి వెళ్తే నీకొచ్చిన నొప్పి ఏంటి? ఆయన ఏమైనా రాజకీయాల్లో ఉన్నాడా? ఆయన ఇష్టం, ఆయన పాకిస్తాన్ వెళ్తాడో, లేకపోతే ఆఫ్ఘనిస్తాన్ వెళ్తాడో, లేకపోతే కజకిస్తాన్ వెళ్తాడో, అమెరికా వెళ్తాడో, ఇంగ్లాండ్ వెళ్తాడో, ఆస్ట్రేలియా వెళ్తాడో, ఆయన ఇష్టం వచ్చిన దేశం పోతాడు. ఏది భారతదేశం పాస్పోర్ట్ గ్రాంట్ చేస్తే, వీసాలు గ్రాంట్ చేసి వెళ్ళరా బాబు నువ్వు అంటే. అంతేగాని ఆయన ఎక్కడికి వెళ్ళాలో, ఏం చేయాలో, ఏం తినాలో, ఎక్కడ పడుకోవాలో, ఎక్కడ నిల్చోవాలో కూడా ఇంకా మీరే చెప్తారా? చిరంజీవి గారి విషయంలో అసలు మీకేం సంబంధం ఏంటి? ఇండియా పాకిస్తాన్ మ్యాచ్కు nara lokesh, చిరంజీవి అయితే నెటిజన్లు ఎందుకు విమర్శలు చేస్తారు చిరంజీవి గారు పాకిస్తాన్ ఇండియా మ్యాచ్కి పోతే? పక్కన పెడదాం. ఇక nara lokesh గారు, nara lokesh గారి కంటూ ఒక పర్సనల్ లైఫ్ ఉన్నదా? రాజకీయాల్లో ఉన్నంత మాత్రాన ఇంకా రాజకీయం మాత్రమే ఉంటుందా? ఇంకా ఆయనకంటూ ఒక పర్సనల్ లైఫ్, వ్యక్తిగత జీవితం, ఫ్యామిలీ మెంబర్స్, పిల్లలు, అలా ఆయన భార్య, ఆయన అమ్మ, తల్లి, తండ్రి, వీళ్ళు ఎవరు ఉండరా? ఇంకా లెగిచినప్పటి నుంచి 24/7 365 డేస్ కంప్లీట్గా ఇంకా ప్రజాసేవ కోసమే, ప్రజాపాలన కోసమే. అంటే పొలిటికల్ లీడర్ల కంటూ ఒక లైఫ్ ఉండదు. ఇదే విషయాన్ని మీరు జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో నేను అడిగినా ఈ విధంగా కామెంట్ చేస్తే నేను అదే చెప్తాను. ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పిల్లల్ని కలవడానికి అప్పుడప్పుడు లండన్ వెళ్తూ ఉంటారు. ఆ రోజున ఏ రోజైనా ఒక జనసేన పార్టీ కార్యకర్త కానీ, టీడీపీ పార్టీ అభిమాని కానీ, జనసేన పార్టీ తరఫున ఎవరైనా ఉన్నాళ్ళు కానీ ఏదైనా ఇలా మాట్లాడినారా? నెటిజన్లు విమర్శిస్తున్నారు. వాళ్ళ ఆయన కూతుర్ని కలవడానికి అక్కడికి వెళ్తున్నాడు, దీని మీద విమర్శలు ఎలా వస్తాయి? దీని మీద అసలు విమర్శ ఎలా చేయాలి, ఎందుకు చేయాలి? ఆయన తనకంటూ ఒక ఫ్యామిలీ లైఫ్ ఉంటుంది, ఆ ఫ్యామిలీ లైఫ్ లీడ్ చేస్తూ ఉంటాడు. ఇంకా 24/7 ప్రజకే ఎవడో కూడా ఎవడికి అంకితం చేయలేడు. 24/7 ఆయన ఒక ముఖ్యమంత్రి, చంద్రబాబు నాయుడు గారైనా, రేపు జగన్మోహన్ రెడ్డి గారైనా, pawan kalyan గారైనా ఒక ముఖ్యమంత్రి అయినంత మాత్రం 24 గంటలు ఆయన ప్రజాసేవకి కేటాయించాలని లేదు. కొన్ని గంటలు ఆయన వ్యక్తిగత జీవితానికి తప్పనిసరిగా కేటాయించుకోవాలి. nara lokesh గారంట ఏదో మ్యాచ్ చూడడానికి వెళ్ళారంట, అందుకోసం అని చెప్పేసి నెటిజన్లు విమర్శలు చేస్తున్నారంట. ఈ గుడ్డి సన్నాసులకు తెలియని విషయం ఏంటంటే వాళ్ళకంటూ ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ ఏళ్ళు చూడు, నిన్న ప్రజలు వద్దన్నారా, లేకపోతే చంద్రబాబు నాయుడు వద్దన్నారా, చిరంజీవి గారు వద్దన్నారా, pawan kalyan గారు వద్దన్నారా, lokesh గారు వద్దన్నారా? ఎవరు వద్దన్నారు? మ్యాచ్ జరుగుతోంది, లీవ్ పెట్టి వెళ్ళుంటారు, ఆయన మిగిలిన పనులు మిగిలిన టైంలో చూసుకుంటాడు. తను మ్యాచ్ వెళ్ళి చూడడం కూడా తప్పే అనే విధంగా రాజకీయాన్ని ప్రొజెక్ట్ చేస్తే ఏదో జనసేన పార్టీ, టీడీపీ, బీజేపీ కూటమి మీద ఒక రకమైన నెగిటివ్ ఇంప్రెషన్ క్రియేట్ చేయడానికి ఎన్ని రకాల తంటాలు పడాలో అన్ని రకాల తంటాలు పడుతున్నారు. ఇక్కడ ఎక్కడొచ్చిందంటే చిరంజీవి గారిని లాగడం దీంట్లోకి. అసలు చిరంజీవి గారిని లాగడం నువ్వెవడవే?
నీకేం హక్కు ఉంది? అది ఆయన పర్సనల్ లైఫ్, ఆయన ఏదైనా చేసుకోవడానికి అర్హుడు. నువ్వెవడే మాట్లాడడానికి? రాజకీయాల్లో ఉన్నంత మాత్రాన రాజకీయ నాయకులకు వాళ్ళ పర్సనల్ లైఫ్ ఉంటుంది. మళ్ళీ చెప్తున్నా, ఎమ్మెల్యేలకు కానీ, మంత్రులకు కానీ, ముఖ్యమంత్రికి కానీ, ప్రధానమంత్రికి కానీ వాళ్ళకంటూ పర్సనల్ లైఫ్ ఉంటుంది. కిరణ్ రాయల్ అంశంలో కావచ్చు, లేదంటే లెగిసిన గంట, లేకపోతే సంజనా సుకన్య విషయంలో కూడా పదే పదే వీడియోలు చేయకపోవడానికి రీజన్ అదే. ఏమంటే వాళ్ళకి వ్యక్తిగత జీవితాలు ఉంటాయి, ఎక్కడో ఏదో లోపాలు ఉంటాయి. సో ఆ లోపాన్ని ప్రజల మీద రుద్దాల్సినంత అవసరం అయితే లేదనేదే నా ఒపీనియన్. pawan kalyan గారి వ్యక్తిగత జీవితం గురించి మీరు అన్నేళ్ళు మాట్లాడి నేను ఏ రోజు మాట్లాడలేదే. జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నిసార్లు pawan kalyan గారి వ్యక్తిగత జీవితం గురించి మాట్లాడి మేము మాట్లాడలేదు. ఎందుకంటే అది ఆయన వ్యక్తిగతం కాబట్టి. ప్రజలకు వచ్చేప్పటికి ప్రజలకు నష్టం చేకూర్చే విధంగా ఆయన పనిచేస్తే ఆ రోజు క్వశ్చన్ చేస్తాం. ఈ రోజున కూటమి ప్రభుత్వానికి సంబంధించి గ్రూప్ 2 విద్యా అభ్యర్థుల ఆందోళన విషయంలో మేము మాట్లాడినాం కదా, ఏం దాపెట్టుకోలేదు కదా మీకులాగా. nara lokesh గారంట క్రికెట్ చూడటానికి వెళ్ళారంట, నెటిజన్లు అంటే విమర్శలు అంటే ఎవడు విమర్శ చేసినాడు చూపి, నాలుగు విమర్శలు చూపి ఎవడు చేసినాడు వాడికి కరెక్ట్గా పెట్టేద్దాం. సిగ్గుండాలి ఇలాంటి జర్నలిజం చేయడానికి.